నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు దర్యాప్తుకు ఆటంకాలు కలిగించేటువంటి కుట్రలు జరుగుతూ ఉన్నాయంటే తాజాగా చోటు చేసుకున్నటువంటి పరిణామాలను చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తుంది. మరి ఏమిటి ఆ ఆటంకాలు? ఎవరు కల్పిస్తూ ఉన్నారు ఈ ఆటంకాలు? ఏమిటి అసలు ఈ హత్య కేసు పైన జరుగుతున్నటువంటి కుట్ర అనేటువంటి పూర్తి వివరాల్లోకి వెళ్తే, ఏదైతే ఇప్పటికే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో తమ దర్యాప్తు పూర్తయింది అంటూ CBI Supreme Court కు ఒక నివేదిక అయితే కనుక ఇచ్చింది. ఇక ఆ నివేదిక ఇచ్చినటువంటి క్రమంలోనే వైఎస్ వివేకానందరెడ్డి గారి కుమార్తె సునీతారెడ్డి గారు Supreme Court లో మరొక పిటిషన్ దాఖలు చేశారు. అదేమిటి అంటే CBI దర్యాప్తు అనేటువంటిది ముగియలేదు, పూర్తి కాలేదు. CBI అధికారులు కేవలం అరవై శాతం మాత్రమే ఈ కేసు పైన దర్యాప్తు చేశారు, ఇంకా నలభై శాతం దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఈ కేసులో అత్యంత కీలకమైనటువంటి వ్యక్తుల్ని కూడా విచారించాల్సినటువంటి ఆవశ్యకత కూడా ఉంది. అప్పుడే ఈ హత్య వెనకాతలు ఉన్నటువంటి అసలు కుట్ర కోణం ఏమిటి, ఎవరు కుట్రదారులు, ఎవరు పాత్రదారులు, ఎవరు సూత్రధారులు, ఇవన్నీ కూడా బయటకి రావాలి అంటే CBI తమ దర్యాప్తుని ఇంకా కొనసాగించాల్సినటువంటి అవసరం, విచారణ జరపాల్సినటువంటి ఆవశ్యకత కూడా కనిపిస్తూ ఉంది. కాబట్టి CBI ని తమ దర్యాప్తు కొనసాగించే విధంగా ఆదేశాలు జారీ చేయండి అంటూ Supreme Court లో సునీతారెడ్డి గారు ఒక పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ పైన విచారణ జరిపినటువంటి ధర్మాసనం ఏదైతే సునీతారెడ్డి గారిని ట్రయల్ కోర్టు, CBI ట్రయల్ కోర్టుకు వెళ్ళమని చెప్పి సూచించారు. ట్రయల్ కోర్టులోనే ఒక పిటిషన్ వేసుకోవాలి అని చెప్పి ఆ పిటిషన్ వేయడానికి కూడా ఒక రెండు వారాలు గడువిచ్చిన సంగతి కూడా తెలిసిందే. ఇక అదే క్రమంలో సునీతారెడ్డి గారు వేయబోయేటువంటి పిటిషన్ని విచారించేందుకు గాను ఎనిమిది వారాల గడువుని కూడా ట్రయల్ కోర్టుకి ఇచ్చింది Supreme Court. ఈ క్రమంలోనే సునీతారెడ్డి గారు తన తండ్రి హత్య కేసులో CBI దర్యాప్తు కొనసాగించాలి అన్నట్టు CBI కోర్టులో, ట్రయల్ కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. దాన్ని విచారించినటువంటి ట్రయల్ కోర్టు కూడా ఇటు CBI అధికారులకి, అలాగే ఈ కేసులో నిందితులుగా అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ నిందితులకి కూడా నోటీసులు ఇచ్చారు. సునీతారెడ్డి గారు వేసినటువంటి పిటిషన్ ఏదైతే ఉందో CBI తమ విచారణను, తమ దర్యాప్తును కొనసాగించాలి అనే అంశం పైన CBI అధికారుల కౌంటర్ ఏమిటి, అలాగే నిందితుల అభిప్రాయం ఏమిటి, వాళ్ళ వాదనలు ఏమిటి అనేటువంటి దానిపైన ఎవరికి వాళ్ళు ఒక కౌంటర్ దాఖలు చేయాలి అని చెప్పి విడివిడిగా అందరికీ నోటీసులు ఇచ్చారు. ఈ క్రమంలో CBI అధికారులు వాళ్ళు ఒక కౌంటర్ దాఖలు చేశారు. ఇదే క్రమంలో నిందితులు కూడా ఒక్కొక్కళ్ళుగా కూడా దానిపైన కౌంటర్లు దాఖలు చేస్తూ వచ్చారు. ఇక ఈ క్రమంలోనే సునీతారెడ్డి గారు వేసినటువంటి పిటిషన్కి కౌంటర్గా ఏదైతే ఈ హత్య కేసులో ఏ వన్ నుంచి ఏ ఎయిట్గా నిందితులు ఉన్నారో అందులో ఒకరైనటువంటి ఏ ఫోర్గా ఉన్నటువంటి సునీల్ యాదవ్ ఆయన ఒక పిటిషన్, ఒక కౌంటర్ దాఖలు చేశారు. ఆ కౌంటర్ ఏమిటి అంటే, ఎస్ సునీతారెడ్డి గారు కోరినట్లుగా వివేకానందరెడ్డి గారి హత్య కేసులో దర్యాప్తు కొనసాగించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అంటే CBI దర్యాప్తు కొనసాగించేందుకు తమకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఈ కేసులో ఇంకా చాలామంది కీలకమైనటువంటి వ్యక్తుల్ని విచారించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కాబట్టి CBI అధికారులు ఈ కేసులో దర్యాప్తును కొనసాగించాలి అని చెప్పి తన కౌంటర్లో సునీల్ యాదవ్ పేర్కొన్నారు. అయితే ఈ కౌంటర్ దాఖలైనటువంటి సమయంలో కూడా ఈ కేసు పైన అనేక చర్చలు వచ్చినాయి. ఇవన్నీ కూడా ఏమిటి, అటు జగన్మోహన్ రెడ్డికి వీళ్ళంతా నిందితులుగా ఉన్న వాళ్ళు ఒక్కొక్కళ్ళుగా కూడా అప్రూవర్లుగా మారుతూ ఉన్నారా? అసలు ఇప్పటికే చూసుకుంటే ఈ కేసులో కీలకమైనటువంటి సాక్షులుగా ఉన్నటువంటి వాళ్ళు, నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళు ఒక్కొక్కళ్ళుగా కూడా అనుమానాస్పద స్థితిలో మృతి చెందుతూ వస్తూ ఉన్నారు. మరి ఈ క్రమంలో అసలు ఈ కేసు అనేటువంటిది పూర్తిగా నీరు గారిపోతుందా, లేదంటే కనుక అలా చనిపోతున్నటువంటి వాళ్ళని చూసి భయపడి దస్తగిరి లాగానే సునీల్ యాదవ్ కూడా ఏమైనా అప్రూవర్గా మారిపోదాం అనుకుంటా ఉన్నాడా? అందుకే ఆయన సునీతారెడ్డి గారు వేసినటువంటి పిటిషన్కి అనుకూలంగా తన కౌంటర్ని కూడా దాఖలు చేశాడా? అసలు ఏం జరగబోతా ఉంది? సునీల్ యాదవ్ ఈ రకమైనటువంటి కౌంటర్ దాఖలు చేయడానికి కారణాలు ఏమిటి అంటూ కూడా అనేకమైనటువంటి చర్చలు కూడా జరిగినాయి. కానీ తాజాగా ఏదైతే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి CBI ట్రయల్ కోర్టులో చోటు చేసుకున్నటువంటి పరిణామాన్ని చూస్తే మాత్రం కాదు కాదు, ఇదంతా కూడా ఒక ప్రీ ప్లాన్డ్గా ఏ రకంగా అయితే వైఎస్ వివేకానందరెడ్డి గారిని ఒక పక్కా ప్లాన్ తోటి హత్య చేశారో, కదిరికెళ్ళి గొడ్డలు తీసుకురావటం కావచ్చు, లేదంటే ఆయన ఇంట్లోకి అర్ధరాత్రి చొరబడ్డం కావచ్చు, ఆయన ఇంటి వద్ద రెక్కీ నిర్వహించడం కావచ్చు, లేదంటే ఆ తర్వాత ఆయన ఇంట్లోకి వెళ్ళి అర్ధరాత్రి ఆయన చంపిన దగ్గర నుంచి ఆయన శవానికి పూర్తి మేకప్ వేసే వరకు కూడా, అంటే కుట్లు వేసేసి రక్తపు మడుగులు మొత్తం కూడా కడిగేసేసి ఆఖరికి కుటుంబ సభ్యులు అంటే వివేకానందరెడ్డి గారి కుమార్తె ఇంకా ఇంటికి కూడా చేరకముందే వైఎస్ వివేకానందరెడ్డి గారిని ఐస్ బాక్స్లో పెట్టేసి, ఆ ఫ్రీజర్ బాక్స్లో పెట్టేసి మొత్తం మేకప్ చేసి దుప్పట్లతోటి కప్పేశారు కదా. అంతా కూడా ఒక పక్కా ప్లాన్ తోటి ఒక ప్రణాళికాబద్ధంగా ఏ రకంగా అయితే చేసుకుంటూ వచ్చారో ఇప్పుడు ఆ కేసు పైన దర్యాప్తు కూడా ముందుకు సాగకుండా ఆ దర్యాప్తుకి కూడా అడ్డంకులు సృష్టించే విధంగా ఒక ప్లాన్ అయితే వేసుకున్నట్లుగా, నిందితులంతా కలిసి ఒక ప్లాన్ పన్నినట్లుగా ఆ ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేసేటువంటి దాంట్లో భాగంగానే సునీల్ యాదవ్ చేత ఈ రకమైనటువంటి పిటిషన్ వేయించారా అన్నటువంటి అనుమానాలు కూడా కలుగుతూ ఉన్నాయి. మరి ఏమిటి కోర్టులో తాజాగా చోటు చేసుకున్నటువంటి ఆ పరిణామం? అసలు ఇలాంటి అనుమానాలకి దారితీస్తున్నటువంటి ఆ పరిణామం వెనక ఉన్నది ఎవరు అనేటువంటి చూస్తే తాజాగా వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో CBI దర్యాప్తు కొనసాగించాలి అంటూ ఏదైతే ఒక పిటిషన్ సునీతారెడ్డి గారు దాఖలు చేశారో దానిపైన విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో అవినాష్ రెడ్డి తరఫున, ముఖ్యంగా నిందితులుగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి వీళ్ల తరఫున న్యాయవాదిగా ఉన్నటువంటి వ్యక్తులు న్యాయస్థానంలో వినిపించినటువంటి వాదనలు వింటే మాత్రం అసలు ఈ కేసుని మళ్ళీ పక్కదారి పట్టించే విధంగా, అసలు ఈ కేసులో దర్యాప్తుకి ఎక్కడికక్కడ ఏ రకంగా అవకాశం దొరికితే ఆ రకంగా ఆటంకాలు కలిగించే విధంగా ఈ నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళు, ఈ క్రిమినల్ మైండ్ తోటి ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ప్లాన్ చేస్తున్నారు అనేటువంటి స్పష్టమవుతుంది. ప్రధానంగా చూస్తే గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడికక్కడ ఈ కేసు దర్యాప్తు ముందుకు సాగనీయకుండా ఆటంకాలు కలిగించుకుంటూ వచ్చారు. ఒక CBI లాంటి అత్యున్నతమైనటువంటి దర్యాప్తు సంస్థ, దేశంలోనే అత్యంత పవర్ఫుల్ దర్యాప్తు సంస్థగా మనం చెప్పుకుంటాం. అలాంటి CBI అధికారులు అవినాష్ రెడ్డిని విచారించడానికి వస్తే ఒక్కటంటే ఒక్కసారి కూడా ఆయనకి నోటీసులు నేరుగా కలిసి ఇచ్చేటువంటి పరిస్థితులు లేవు. జగన్మోహన్ రెడ్డి తనకున్నటువంటి సర్వాధికారాల్ని అలాగా ఒడ్డి అవినాష్ రెడ్డిని కాపాడుకుంటూ వచ్చాడు. ఇక కర్నూలులో కూడా ఏం జరిగిందో అందరికీ తెలిసిందే. రోడ్డు యువతల CBI అధికారులు ఉంటే రోడ్డు అవతల అవినాష్ రెడ్డి హాస్పిటల్లో ఉంటే యువతలున్న CBI అధికారులు అటు వెళ్ళలేకపోయారు. అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేద్దాము అంటే రాష్ట్ర పోలీసులు మేము మీకు సహకరించలేం అని చెప్పి చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితులు చూసాం. మరి అంత పవర్ఫుల్ దర్యాప్తు సంస్థగా చెప్పుకునేటువంటి CBI లాంటి వాళ్ళు ఒక సాధారణ ఎంపీని, అందులోనూ ఒక హై ప్రొఫైల్ మర్డర్ కేసులో కీలక నిందితుడుగా అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తిని కనీసం టచ్ కూడా చేయలేకపోయారు అంటే మరి ఏ రకమైనటువంటి ఆటంకాలు, అడ్డంకులు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని అడ్డం పెట్టుకుని సృష్టించాడో వాటన్నిటికీ కూడా అవి సాక్ష్యాలు. అయితే ఈ కేసు ముందుకు సాగనీయకుండా ఈ కేసు పైన అనేకమైనటువంటి ప్రచారాలు కూడా మనం చూసాం. ముఖ్యంగా వైసీపీ సోషల్ మీడియాలో కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సజ్జల రామకృష్ణారెడ్డి, పేర్ని నాని, ఆర్కే రోజా లాంటి వాళ్ళు ఎంతోమంది ఈ కేసులపైన బయటకు వచ్చి మాట్లాడారు. ఇక సాక్షి ఛానల్లో కూడా అనేకమైనటువంటి కథనాల్ని వండి వార్చారు. ముఖ్యంగా చూస్తే వైఎస్ వివేకానందరెడ్డి గారి వ్యక్తిత్వ హన్నానికి కూడా పాల్పడినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఏదైతే ఈ హత్య వెనకాతల వివేకానందరెడ్డి గారి కుమార్తె సునీతారెడ్డి గారు, ఆమె భర్త నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి వీళ్ల పాత్రే ఉంది. ఆస్తులకి సంబంధించినటువంటి తగాదాలతోటే ఆస్తులు తమకు కాకుండా ఎక్కడ పోతాయో, వివేకానందరెడ్డి గారికి రెండో వివాహం జరిగింది. ఆమె కొడుక్కి ఏదైతే కనుక ఆయన రెండో భార్య ఉందో ఆమె కొడుక్కి ఈ ఆస్తులన్నీ కూడా వివేకానందరెడ్డి గారు ఎక్కడ రాసిచ్చేస్తారో అనేటువంటి ఒక కోపంతో, ఒక భయంతో వివేకానందరెడ్డి గారిని సునీతారెడ్డి గారే చంపించుంటారు అని చెప్పేసి అని కొన్ని కథనాలు కూడా వండి వార్చారు. ఇక అదే సమయంలో అనేకమైనటువంటి అనేకమైనటువంటి ప్రచారాల్ని కూడా అటు వైసీపీ సోషల్ మీడియా కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, సాక్షి ఛానలు, సాక్షి పత్రిక కావచ్చు వండి వార్చినటువంటి పరిస్థితుల్ని, పరిణామాలను అయితే మనం చూసాం. అయితే ఇక తాజాగా ఈ కేసుకు సంబంధించి CBI ట్రయల్ కోర్టులో మరి నిందితులు తమ కౌంటర్, తమ అభిప్రాయాలు అనేటువంటిది ఒక కౌంటర్ రూపంలో దాఖలు చేయండి, సునీతారెడ్డి గారు ఈ కేసులో CBI దర్యాప్తు కొనసాగించాలి అని చెప్పేసి అని కోరుతా ఉన్నారు కదా, దానిపైన మీ కౌంటర్ ఏమిటి అనేటువంటిది దాఖలు చేయండి అన్నప్పుడు వైఎస్ అవినాష్ రెడ్డి, YS Bhaskar Reddy తరఫున ఉన్నటువంటి న్యాయవాదులు వాళ్ళు వాదించినటువంటి, వాళ్ళు వినిపించినటువంటి ఆ వాదనలు చూస్తే అసలు ఇంత క్రిమినల్ మైండ్ సెట్ తోటి మనుషులు ఉంటారా, అసలు కేసుల్ని ముందుకి విచారణ, దర్యాప్తు అనేటువంటిది ముందుకు సాగనీయకుండా ఈ రకమైన కూడా అడ్డంకులు సృష్టించవచ్చా అనేటువంటి అనుమానాలు కూడా కలుగుతూ ఉంటాయి. కారణం ఏమిటి అంటే తాజాగా దీనిపైన వాదనలు వినిపిస్తున్నటువంటి క్రమంలో అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి తరఫున ఉన్నటువంటి న్యాయవాదులు ఎస్ ఈ కేసులో CBI దర్యాప్తు జరపాల్సినటువంటి అవసరం ఉంది, కాకపోతే ఆ దర్యాప్తు అనేటువంటిది అసలు సునీతారెడ్డి గారే తన తండ్రిని ఎందుకు హత్య చేయించి ఉండకూడదు, ఎందుకంటే ఆయనకి రెండో వివాహం జరిగింది, ఆ రెండో వివాహం అయినటువంటి మహిళకి ఆయనకి కలిపి ఒక కుమారుడు కూడా వచ్చాడు. ఇప్పుడు ఆస్తులు అనేటువంటిది పంపకాలు జరిగితే వీళ్ళకి రావాల్సినటువంటి ఆస్తిలో సొహం వాటా అటు వెళ్ళిపోతుంది కాబట్టి ఆస్తులు వదులుకోవడం ఇష్టం లేక సునీతారెడ్డి గారు ఆమె భర్త నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి కలిసే ఈ రోజున వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించారు అని చెప్పేసని ఒక వాదన తీసుకొచ్చి ఆ కోణంలో ఇప్పుడు CBI దర్యాప్తు జరపాలి, అసలు ఈ హత్య వెనకాతల సూత్రధారి కావచ్చు, పాత్రధారి కావచ్చు, మొత్తం మాస్టర్ మైండ్ అంతా కూడా సునీతారెడ్డి గారు ఆమె భర్త నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి ఉన్నారు. కాబట్టి కోర్టు కూడా CBI అధికారుల్ని వాళ్ళ కోణంలో, అంటే ఏదైతే గనక సునీతారెడ్డి గారు నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి ఎందుకు హత్య చేయించి ఉండరు అనేటువంటి కోణంలో దర్యాప్తు జరిపించండి అంటూ కూడా తమ వాదనలు వినిపించారు. అసలు ఇది చూస్తే ఇప్పటి వరకు అసలు ఈ కేసుని CBI దర్యాప్తు చేసినటువంటి సమయంలో అటు దస్తగిరి ఎవరైతే గనక ఈ కేసులో ప్రధాన నిందితుడుగా వైఎస్ వివేకానందరెడ్డిని నేనే గొడ్డలితో నరికి చంపాను అని చెప్పి ఒప్పుకున్నాడు, అప్రూవర్గా మారిపోయాడు. మరి ఎవరెవరు కలిసి చేశారు అంటే అంతా కూడా అవినాష్ రెడ్డి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, YS Bhaskar Reddy, Sunil Yadav, గంగిరెడ్డి, ఇలాగ వీళ్ళంతా కూడా మొత్తం జగన్ అండ్ గ్యాంగ్ పేర్లే ఆయన చెప్పింది. ఇక CBI చేస్తున్నటువంటి దర్యాప్తులో దాదాపు రెండు వందల అరవై ఎనిమిది మంది సాక్షులను కూడా విచారించారు. పూర్తిగా ఇదంతా కూడా ఒక పొలిటికల్ వెండెట్టాతోటి జరిగినటువంటి హత్య అనేటువంటిది CBI చేసినటువంటి దర్యాప్తులో అంత క్రిస్టల్ క్లియర్గా ఎస్టాబ్లిష్ అవుతూ ఉంటే ఈ రోజున ఇంకా దర్యాప్తు అనేటువంటిది CBI కొనసాగిస్తే అందులో ఇప్పుడు అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు అయ్యేటువంటి అవకాశం, ఆ తర్వాత అవినాష్ రెడ్డి దగ్గర నుంచి తాడేపల్లి ప్యాలెస్ వరకు కూడా ఎక్కడ CBI అధికారులు అడుగులు పడతాయో అదే జరిగితే అందరూ కూడా మళ్ళీ ఊచలు లెక్కపెట్టాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి అని చెప్పి ఏదో రకంగా చట్టంలో ఉండేటువంటి వెసులుబాట్లను, చట్టంలో ఉండేటువంటి లూప్ హోల్స్ని పట్టుకుని ఆ కేసు దర్యాప్తు అనేటువంటిది ముందుకు సాగనీయకుండా అడ్డంకులు సృష్టించేటువంటి ప్రయత్నంగానే ఈ రోజున అవినాష్ రెడ్డి లేదంటే భాస్కర్ రెడ్డి తరఫున ఉన్నటువంటి న్యాయవాదులు ఏదైతే వాదించినటువంటి వాదనలు కావచ్చు, వాళ్ళు వినిపించినటువంటి వాదనలు చూస్తే కనిపిస్తూ ఉంది. ఇవన్నీ చూస్తే ఎస్ నిజంగానే చట్టాన్ని ఎలా వాడుకోవచ్చు, చట్టంలో ఉండేటువంటి వెసులుబాట్లని కావచ్చు, చట్టాల్లో ఉండేటువంటి లూప్ హోల్స్ని ఎలా వాడుకోవచ్చు అనేటువంటి దాంట్లో వీళ్ళంతా పిహెచ్డీలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డిని చూస్తే అక్రమాస్తుల కేసులో పదమూడేళ్లుగా ఆయన బెయిల్ పైన ఉన్నాడు. మూడు వేలకు పైసార్లు ఆయన వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపులు, అంటే విచారణకు హాజరు కావడానికి వాయిదాలు పొందుతూ వచ్చారు. ఇక ఎందుకు ఆయన అక్రమాస్తుల కేసులు ఇవాళకి కూడా ట్రయల్కి వెళ్ళట్లేదు అని అంటే కేవలం డిశ్చార్జ్ పిటిషన్లు, డిశ్చార్జ్ పిటిషన్ అనేటువంటి ఒక లూప్ హోల్ మనకు చట్టంలో ఉంది కదా, అది పట్టుకుని ఆ కేసులు అనేటువంటి దర్యాప్తు ముందుకు సాగనీయకుండా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి డిశ్చార్జ్ పిటిషన్లు వేయిస్తూ దాదాపు నూట యాభై ఎనిమిదికి పైగా డిశ్చార్జ్ పిటిషన్లు జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుల్లో ఇప్పటివరకు కూడా దాఖలై ఉన్నాయి. ఆ డిశ్చార్జ్ పిటిషన్లన్నీ కూడా విచారణ పూర్తయితే కానీ మెయిన్ కేసు అనేటువంటిది ట్రయల్కి రాదు. మరి ఈ నూట యాభై డిశ్చార్జ్ పిటిషన్లు ఇవన్నీ పూర్తయ్యేలోపు ఇంకో వంద నూట యాభై వేయిస్తే అవన్నీ పూర్తి కావాలి. ఇదంతా కూడా దేనికి జరుగుతూ ఉంది, ఏ కోణంలో జరుగుతూ ఉంది అంటే ఆ కేసు దర్యాప్తులు ముందుకు సాగకూడదు, ముందుకు సాగకూడదు అంటే ఆ విచారణ లాగిపోవాలి. ఇప్పటికీ ఏడుగురు జడ్జీలు మారారు జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుల్లో విచారణ జరుపుతున్నటువంటి వాళ్ళు. రెండేళ్ళు అయ్యేటప్పటికి జడ్జి మారిపోవడం లేదా జడ్జి రిటైర్ అయ్యే పరిస్థితి వస్తుంది. మళ్ళీ కొత్తగా వచ్చినటువంటి జడ్జిలు మొదటి నుంచి కేసు దర్యాప్తు చేస్తారు. ఇదంతా కూడా ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి ఒక క్రిమినల్ మైండ్ సెట్ కలిగినటువంటి వ్యక్తి కాబట్టి చట్టంలో ఉండేటువంటి వెసులుబాట్లని, లూప్ హోల్స్ని పట్టుకుని ఆ కేసు దర్యాప్తులు ముందుకు సాగనివ్వట్లేదు. ఇప్పుడు వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో కూడా ఇంతకాలం తప్పించుకుంటా వచ్చారు. ఇప్పుడు ఒక కీలకమైనటువంటి దశకి ఆ కేసు దర్యాప్తు వచ్చి CBI ఈ కేసు దర్యాప్తును ఇంకా కొనసాగించాలి. ముఖ్యంగా అవినాష్ రెడ్డి ఆ రోజు అర్ధరాత్రి ఫోన్లో ఎవరితో మాట్లాడాడు, అసలు లోటస్ పాండ్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి తెల్లవారుజామున నాలుగు గంటలకే ప్రపంచానికి కూడా తెలియకముందే వైఎస్ వివేకానందరెడ్డి చనిపోయారు అని ఎలా తెలిసింది? ఆయన లోటస్ పాండ్లో మేనిఫెస్టో కమిటీ మీటింగ్లో ఉన్న వ్యక్తి ఫోన్ రాగానే ఫోన్ పట్టుకుని పైకి వెళ్ళి మాట్లాడి కిందకు వస్తూ చిన్నాన్న is no more అని ఎలా చెప్పగలిగారు? ఈ కోణాల్లో కూడా CBI దర్యాప్తు చేయాలి అని సునీతారెడ్డి గారు కోరినటువంటి క్రమంలో లేదు లేదు లేదు, ఆస్తి కోసం సునీతారెడ్డి గారే ఎందుకు హత్య చేయించుండకూడదు, ఈ కోణంలో మీరు దర్యాప్తు జరిపించండి అని అంటే మళ్ళీ CBI దర్యాప్తు మొదటి నుంచి ఇప్పుడు ప్రారంభమైతే ఈ దర్యాప్తు అంతా జరగడానికి ఇంకో మూడేళ్ళు నాలుగేళ్ళు పడుతుంది. ఆ తర్వాత ఏదో రకంగా మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాము అనేటువంటి ఒక గుడ్డి నమ్మకం, మళ్ళీ మనం అధికారంలోకి వస్తే ఎలాగో అలాగా ఈ కేసును మళ్ళీ ముందుకు సాగనీయకుండా చేయొచ్చు కదా అని. అంటే చట్టంలో ఉన్నటువంటి వెసులుబాట్లని, లూప్ హోల్స్ని వాడుకుని ఇప్పుడు మళ్ళీ వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు దర్యాప్తు ముందుకు సాగనీయకుండా అడ్డంకులు సృష్టించేటువంటి కుట్రలు జరుగుతున్నాయి అనేటువంటిది అయితే మాత్రం తాజాగా CBI కోర్టులో జరిగినటువంటి పరిణామాలను చూస్తే అర్థమవుతోంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా అటు రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.